Audio Jungle.
ఈరోజు ఫ్రీగా ఉన్నా, మీకోసం ఎంతసేపు ఉన్నది తెలుసు.
మహేషు మహేషు ఎక్కడున్నా రావాలా, అందరూ బాధపడుతాండ్రు, పిల్లోళ్ళు ఉన్నారా?
ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడు,
మహేష్
మహేషు మహేషు రా నాయనా ఇంటికి.
ఇటు ఎదురు చూడమ్మా.
మీ నాయనకు పానం బాగాలేదు, రారా.
మీ పేరు ఏం పేరమ్మా?
మల్లేశ్వరి,
ఏ ఊరు మా మీది?
భగత్ సింగ్ నగర్.
భగత్ సింగ్ నగర్. మీరేం పని చేస్తారమ్మా?
కూలి పని.
కూలి పని పోతా.
కూలి పని. మీ బాబు ఏజ్ ఎంతమ్మా?
పది
పదహైదు పదహైదు సంవత్సరాలు.
పది సంవత్సరాలు. ఏం పేరమ్మా?
వెంకట మహేష్.
వెంకట మహేష్.
ఏమైనా చదువుకున్నాడమ్మా?
చదువుకుంటా అన్నాడు, ఖాళీ చేసినాడు.
చాలా ఇచ్చేసినాడు.
ఎప్పటి నుంచి కనిపెట్టాలమ్మా?
ఈ నెల ఈ నెల ఇర
ఇరవై రెండో తేదీ నుంచి కాండాలి.
ఇరవై రెండు తేదీ నుంచి.
ఈ నెల
మీరే కేసు పెట్టారమ్మా?
పెట్టిన.
పెట్టినా.
ఏ స్టేషన్లో పెట్టారమ్మా?
తాలూకా.
తాలూకా
కడపలో తాలూకా స్టేషన్లో పెట్టారు.
అదే.
నేను కొంచెం పాస్ పెట్టాను. One two three.
నాయన యాడున్నారా నాయన, మీ నాయనకు పానం బాగాలేదు, ఎక్కడున్నా వచ్చేసి.
పనికి పో
మహేష్, నా ఆరోగ్యం బాగాలేదు, నువ్వు ఎక్కడున్నా?
రావాలి.
మేము ఉండేది భగత్ సింగ్ నగర్. మేము కూలి పనులకు పోయేవాళ్ళము.
కొద్ది గట్టిగా చెప్పు.
మేము పోయేది కూలి పనులకు. ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఇంట్లో నుంచి చెప్పకుండా వచ్చేసినాడు. ఎక్కడున్నా దయచేసి ప్రజలారా ఈ నెంబర్కు కాల్ చేసి చెప్పండి. అదేనా?
ఇంకోటి కూడా ఉంది, నాది కూడా వేసుకున్నా.
నీ నెంబర్ చెప్పట్టే.
Nine three eight one two eight six five two zero.
ఏం పేరు నా మీ పేరు?
వెంకటేశ్వర్లు.
వాసం వెంకటేశ్వర్లా?
అవును.
ఓకే అన్న, ఓకే అన్న.